ఏమిటి? ఏం కావాలి?
గొడవ చేయకు,
ఎవరు? ఎవరయ్యా? ఎందుకు వచ్చావు? చెప్పవేమిటయ్యా?
మాట్లాడకు,
అయ్యో, నాకు భయం వేస్తుంది.
అంతా చెప్తాను.
ఎవరయ్యా? ఎందుకు ఇలా వచ్చారు?
గొడవ చేసావంటే ప్రాణాలకే ప్రమాదం. నేనెవరో తెలుసా? ఇలా దగ్గరకు రా. రాలేకపోతే నేనే అక్కడికి వస్తాను. భయపడకు. ఇదిగో ఈ తాళం చెవితో దీన్ని నువ్వు తెరు. దీన్ని నువ్వు తీస్తే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్తాను. నీకే ప్రమాదం రాదు. తొందరగా తెరు.
Reward ₹1 lakh. ఏమిటయ్యా అలా దిక్కులు చూస్తున్నారు? హిందీ భాష రాదు కదూ. డాకు పాషాకో జిందాయా మోర్ పకడ్నే పర్ సర్కార్ ద్వారా 1 లాఖ్ రూపాయే కా ఇనాం. గజ దొంగ పాషాను చంపో చంపకుండానో పట్టించిన వారికి పోలీసులు 1 లక్ష రూపాయలు బహుమతిగా ఇస్తారట. ఆ 1,00,000 రూపాయలు ఈ గురవయ్య పట్టేస్తాయా? 4 కాసులు సంపాదించాలనేగా నేను ఇక్కడికి వచ్చింది. ఈ ఛాన్స్ దొరికింది, 1 లక్ష రూపాయలు. జగదీష్, జగదీష్ చూస్తుండు నేను వాడిని ఎలా పట్టేస్తాను. పాషా.